కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బిజేపి పార్లమెంట్ కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ వాసాల రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశంలో వస్త్ర పరిశ్రమకు పెట్టింది పేరు సిరిసిల్ల. అలాంటిది ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరిసిల్ల పట్టణానికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి చేనేత కార్మికుల కష్టాలపై ఎలాంటి ప్రకటన చేయకపోవడం విచారణకరమన్నారు. సిరిసిల్లలో దాదాపు ముప్పై వేలకు పైగా కార్మికులు ఉన్నారని, పాత బకాయిలు చెల్లించకపోవడంతో నేత కార్మికుల పరిస్థితి ఘోరంగా మారిందన్నారు. వస్త్ర పరిశ్రమ మూతపడడంతో చేనేత కార్మికులు దినదిన గండంగా జీవనం కొనసాగిస్తున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, మీడియా కన్వీనర్ కటకం లోకేష్, జిల్లా అధికార ప్రతినిధి సెన్సాస్ బోర్డు సభ్యులు వంతల కళ్యాణ్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
వాగ్దానాలు చేసి, ఆచరణలో లేని వాగ్దానాలు చేసి దాన్ని నిలుపుకోకుండా మరి కనీసం ముఖ్యమంత్రి గారు వస్తేనన్నా మా ఆశలు నెరవేరుతాయి అని ఎంతో ఆశతోటి వారు నిన్న ఎదురు చూస్తే అసలు వస్త్ర పరిశ్రమ గురించి కానీ, గతంలో బకాయిల గురించి కానీ చెల్లించవలసిన విషయంలో మరి ఏమాత్రం ప్రకటన చేయకుండా మరి ఇప్పుడు పుట్టగడవడానికి, మరి మూతపడ్డ పరిశ్రమను తెరిపించడానికి, పవర్ లూమ్ను తెరిపించడానికి కానీ, దానికి అనుబంధ పరిశ్రమలు ఆధారపడ్డ సైజింగ్ లాంటి, డైయింగ్ లాంటివి కానీ వాటిని తెరిపించడానికి కానీ ముఖ్యమంత్రి గారు కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా మరి నిష్క్రమించడం ఎన్నికల సభకి మాత్రమే పరిమితమై పోవడము మరి నేత కార్మికులకు ఎంతో నిరాశను కలిగించింది. మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు వ్యవసాయం తర్వాత మరి ఆదుకోవాల్సిన పరిశ్రమ నేత పరిశ్రమ, మరి మీరు ఏమాత్రము దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు. దాని కారణంగా మరి యాభై శాతం సబ్సిడీ ఇంతకుముందు గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి యాభై శాతం సబ్సిడీ పవర్ లూమ్లో కొనసాగించినారు. మరి ఆ యాభై శాతం సబ్సిడీని కూడా మీరు రద్దు చేసే దిశగా కొన్ని మాసాల నుంచి మొత్తం సబ్సిడీ లేకుండా బిల్లులు చెల్లించాలని ఆర్డర్ చేస్తే అది ఒకవైపు ఉపాధి లేదు, ఒకవైపు పరిశ్రమ మూతపడ్డది, మీరు ఎప్పటిదో పాత బకాయిలు చెల్లించాలని ఎన్నో రోజుల నుంచి ఎఫెక్ట్ చేస్తే మరి అవి చెల్లించలేని పరిస్థితులలో కొందరు కార్మికులైతే ఆత్మహత్యలు కూడా చేసుకునే సందర్భాలు మరి మీ దృష్టికి రాలేదా? వస్తే వారికి మీరు కనీసం సిరిసిల్లకు వచ్చినప్పుడన్నా ఊరడింపు చర్యలు చేయలేదు, ఓదార్పు చర్యలు చేపట్టలేదు, వారికి ఎక్స్గ్రేషియా లాంటివి ప్రకటించలేదు, వారి కుటుంబాలను ఆదుకునే యొక్క వాగ్దానాలు కానీ చేయలేదు. మరి ఇది దీన్ని మీకు చేనేత రంగం పట్ల, పౌరుల రంగం పట్ల మీకున్న నిర్లక్ష్యానికి ఇది ఉదాహరణగా ఉంటుంది అని మేము సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మరి ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే మీరెందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు? ఈ ప్రభుత్వం రాగానే గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారికి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన మేము పద్మాసతోటి వీళ్ళు మీరేదో ఉపయోగపడతారంటే అది కూడా లేకుండా నీరు గార్చిండ్రు. దీని ఫలితం తప్పకుండా రాబో ఎన్నికల్లో ఉంటుంది. మరి ఇప్పటికైనా అవకాశం ఉన్నది, ఇంకా వారం రోజులు బకాయిలు చెల్లించే విషయంలో మీరు కోడ్ అడ్డం వస్తుంది, ఎలక్షన్ తర్వాత చెల్లిస్తామని నిన్న ప్రకటన చేసినారు. మరి కోడ్ అడ్డం ఉన్నప్పుడే కదా యాభై కోట్లు విడుదల. గౌరవ సోదర పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పట్టణానికి ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చినారు. మరి సిరిసిల్ల అంటే చేనేత కార్మికుల సమస్యలను నివారించండి. మీరు ఇంకొక విషయం కూడా, నిన్న కాంగ్రెస్ వాళ్ళు గతంలో కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ వారు అధికారంలోకి ఉండి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ, కాళేశ్వరంలో అవినీతి విషయంలో కానీ చాలా పొరపాటు చేస్తే మీరు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా విచారణ పేరుతో కేవలం జాప్యం చేసుకుంటూ వాళ్ళని మరి చట్టపరంగా శిక్షించే దిశ లోపల మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి దీన్ని బట్టి చూస్తే అసలు కాంగ్రెస్ ప్రభుత్వంతో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంతో మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం కొలివిట్ అయిందా, మీరిద్దరు కలిసి కొలివిట్ అయిపోయినా అనే అనుమానం ప్రజలకు వస్తూ ఉన్నది. మరి దాన్ని నివారించుకోవాలంటే ఇమీడియట్గా మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకునే చర్యలు ఉపక్రమించాలి. కాళేశ్వరం బాధ్యుల పట్ల కూడా విచారణ వేగవంతం చేసి వారి మీద మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నిన్నటికి నిన్న కరీంనగర్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మరి రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర రావు గారు మరి మా నాయకుని మీద మార్ఫింగ్ తోటి వారు వీడియోలు ఫేక్ వీడియోలు తయారు చేసినారు. దాని మీద కూడా మేము లోకల్గా మేము కంప్లైంట్ చేస్తే మరి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసి చేతులు దులుపుకోవడం కాదు, ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దానికి తప్పకుండా వెంటనే వారిని అదుపులోకి తీసుకొని చట్టపరంగా అరెస్టు చేయాలి వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు తప్పకుండా ఈ విషయం లోపల లేకుంటే మేము మీరు పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారని మరి కాళేశ్వరం విషయంలో ఏ వైఖరి ఉన్నదో, మరి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏ వైఖరి ఉన్నదో, రేపు ఈ ఫోన్ మార్పింగ్లో కూడా మీరు అదే వైఖరి అవలంబిస్తున్నారని దానికి ఇది ఉదాహరణగా ఉంటుంది, ఉదాహరణగా ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ మార్పింగ్ చేసిన వాళ్ళని చట్టపరంగా ఏ రకంగా మీరు ఎఫ్ఐఆర్ చేసి దులుపుకోవడం కాదు, మీరు వారిని అరెస్ట్ కూడా చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.